జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి తులారాశి జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక విషయానికి వస్తే తులారాశి వారికి ఈ మాసం అత్యద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. వీరి ద్వితీయార్థంలో సంచరించే శుక్రుడు, బుధుడు మొదటి సగభాగం అంటే జనవరి సగభాగం వరకు వీరు విందు వినోదాలతో గడుపుతారు. శుభవార్త శ్రవణం, ఆదాయానికి లోటు ఉండదు. ఈ మాసం అత్యద్భుతమైన ఆదాయం, పలు విధాల ధనలాభం, వ్యాపారస్తులకి ఉన్నత మంచి ధనలాభ సూచనలు, కొత్త వెంచర్స్కి కూడా ఇది చాలా అభివృద్ధికరమైన సమయంగా చెప్పవచ్చు. కొత్త వెంచర్స్, నూతన వెంచర్స్ ప్రారంభించాలని ఎప్పటి నుంచో మనసులో కోరిక ఉండి దాన్ని వాయిదా వేస్తున్న వారు ఈ మాసం నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా వ్యాపారాన్ని ప్రారంభించండి. సినీ రంగం వారికి విశేష ధనలాభం, మంచి గుర్తింపు, కళారంగం వారికి సన్మానాలు, బిరుదులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సప్తమంలో సంచరించే గురుడు వల్ల వీరికి సామాజికంగా మంచి కీర్తి, ఎనలేని గుర్తింపు, రాజకీయ రంగం వారికి మంచి గుర్తింపు, పదవులు, అలాగే ఉన్నత వ్యక్తులతో పరిచయం, వివాహాది ప్రయత్నాలు చేసేవారికి సఫలత, కుటుంబంలో అభివృద్ధి, కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలు చేస్తారు. వీరికి కొంత సంతానం వల్ల నిరుత్సాహం కూడా ఉంటుంది. సంతానం మూలకంగా కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వస్త్ర వాహన యోగం ఈ మాసం ఈ రాశి వారికి ఉంది. వీరికి ఉన్నత విద్యకై, విదేశానికై చేసే ప్రయత్నాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. విదేశీయానం చేస్తారు. తీర్థయాత్రల వల్ల కూడా వీరు మనో ఉత్సాహాన్ని, మనో ఉల్లాసాన్ని కూడా వీరు పొందగలరు. మీ యొక్క వ్యక్తిగత జీ జాతకానికై నన్ను ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you.